హాయ్ అండి, welcome to our channel. ఈరోజు దొండకాయ కొబ్బరి కారం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: అరకిలో దొండకాయల్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకోండి. ఒక కప్పు కొబ్బరి ముక్కలు, ఒక ఉల్లిపాయ పొడుగ్గా కట్ చేసుకున్నది, పది వెల్లుల్లి రేకలు, ఎనిమిది పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, రెండు రెమ్మల కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు, ఆయిల్ నాలుగు టేబుల్ స్పూన్లు. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరి ముక్కలను వేసుకోండి. అందులోనే పచ్చిమిరపకాయలు వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. పచ్చిమిరపకాయలు అనేది మీకు కారానికి తగ్గట్టుగా వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రేకలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. పోపు మొత్తం ఫ్రై అయిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులోనే కూరకు సరిపడా ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. కూరని సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి. దొండకాయలు మగ్గడానికి మనకు కొంచెం టైం పడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. దొండకాయలు అనేది సగం కుక్ అయిన తర్వాత అందులో ఉల్లిపాయలు కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయలు దొండకాయలు మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఉల్లిపాయలు స్టార్టింగ్లో వేయడం వల్ల మాడిపోతాయండి. ఇలా సగం ఉడికిన తర్వాత వేసుకుంటే మనకి అన్నంలో కలుపుకోవడానికి కూడా కొంచెం గ్రేవీ లాగా ఉంటుందండి. ఇలాగ దొండకాయలు మొత్తం మగ్గిన తర్వాత అందులో ముందుగా రెడీ చేసుకున్న కొబ్బరి పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి.
మొత్తం ఫ్రై అయ్యి పచ్చివాసన పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. మనకి ఉల్లిపాయలు ఇలా మధ్యలో వేయడం వల్ల కూర అనేది కొంచెం ముద్దగా చాలా బాగుంటుందండి రైస్లో కలుపుకోవడానికి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని అన్నంతో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ కొబ్బరి కారం రెడీ అయిపోతుందండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.